హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మేము బెంగళూరు నుంచి రాజమండ్రి వెళ్ళబోతున్నాం. రాజమండ్రి నుంచి కాకినాడ, రాజమండ్రి, కాకినాడ, అన్నవరం, పిఠాపురం అన్నీ చూడబోతున్నాం. సో బెంగళూరులో ఎంతున్నా గోదావరి గోదావరి అని చెప్పిన గోదావరి జిల్లాలో అసలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. సో మీరు అందరూ కూడా చూడండి. ఇప్పుడు వచ్చేసి బెంగళూరు కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ 1లో ఉన్నాము. అన్నీ ఇది వచ్చేసి మామూలుగా ఇక నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కడమే అనమాట. అక్కడ మా ఫ్లైట్ ఇండిగో ఫ్లైట్ ఉంటుంది, అది ఎక్కడం. బోర్డింగ్ పాస్ అవన్నీ అయిపోయినాయి. ఎవరైనా సరే మాకు కొత్తగా ఉంది ఎయిర్పోర్ట్ ఎలా అంటే గైడ్స్ వాళ్ళందరూ కూడా ఉన్నారు. అండ్ చాలామంది చాలా ట్రావెల్ చేస్తారు, చెప్పేది ఏముంది. బట్ మీకు ఎవరికైనా అనిపిస్తే మామూలుగా చూడండి, చాలా ఇన్స్ట్రక్షన్స్ కానీ లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఏమీ లేదు. మీకు హిందీ అయితే హిందీ, తెలుగు అయితే తెలుగు, వాళ్ళు ట్రాన్స్లేట్ చేసి మీకు అన్నీ చెప్తారు. సో ఇప్పుడు మా గేట్ నెంబర్ వచ్చేసి 22 అనమాట. ఫ్లైట్ వచ్చేసి ఇండిగో ఫ్లైట్ అది అనమాట. ఇది లాస్ట్ చెక్ ఇన్. ఈ గేట్లో నుంచి మేము బోర్డింగ్ పాస్ ఇచ్చేసి ఇంక ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. కరెంట్గా చూసుకుంటే కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది T1, T2 కూడా ఉంది. T2 international కూడా ఉంటుంది. చాలా బాగా కట్టారు. అండ్ కొన్ని వేల ఏకర్స్ ఆఫ్ ల్యాండ్లో కట్టింది L&T వాళ్ళ నుంచి. సో డెఫినెట్గా మీరు బెంగళూరు వస్తే కనుక T2 కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి. పెద్దవాళ్ళకి వాళ్ళకి అయితే వ్యాన్స్, వీల్ చైర్స్ అన్నీ కూడా ఉంటాయి. సో ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎటువంటి ఇబ్బంది మీకు ఉండదు. అది ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్ళేసి నా బోర్డింగ్ పాస్ చూపిస్తాను మీకు, ఒక నిమిషం. సో మనకి ఈసారి ఇండిగో దొరికింది. లాస్ట్ టైం నేను బొంబాయి పోయినప్పుడు కూడా మీరు బ్లాగ్స్ చూసుంటారు, ఒకవేళ చూడకపోతే ఒకసారి చూడండి. ఇది వచ్చేసి సెల్ఫ్ చెకింగ్ చేసేసాను అనమాట. సెల్ఫ్ చెకింగ్ చేసేయడంతో ఇగో ఇట్లాగా ఫ్లైట్ నెంబరు ఇవన్నీ ఉన్నాయి. నా సీట్ నెంబరు 19 వచ్చింది, 19E. దాని నుంచి మనకి ఇట్లా, సారీ, అది కొద్దిగా కెమెరా యాంగిల్ ఇగ్నోర్ చేసేయండి. సో అది మన కాల్ వచ్చేస్తుంది, చెన్నై ఫ్లైట్ అంటే ఇప్పుడు. సో రాజమండ్రికి కూడా రెడీగా ఉండండి. Thank you. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్నీ చూడండి అప్డేట్స్ అన్ని.